Hi hello friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లపై అయితే ఏపీ ప్రభుత్వం శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. సో పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై అయితే మనకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే, పెన్షన్దారులు ఒక ప్రదేశంలో ఉండి సో మనకి ఏంటంటే ప్రతి నెల వారు పెన్షన్కి సంబంధించి వచ్చి తీసుకుంటూ ఉంటారు. సో వారికి సంబంధించినటువంటి పెన్షన్లు ఇప్పుడు ఏంటంటే, సో ఇప్పుడు వాళ్ళు ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశంలో వెళ్ళి స్థిరపడి ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా వారి యొక్క పెన్షన్ అనేది చేంజ్ చేసుకోవచ్చండి. అయితే ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా చేంజ్ చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఏంటంటే వారికి సంబంధించినటువంటి అడ్రస్ కానివ్వచ్చు, రేషన్ కార్డు కానివ్వచ్చు, అలాగే పెన్షన్ ఐడి కార్డు కానివ్వచ్చు తీసుకొని వెళ్ళి సచివాలయంలో మీరు నమోదు చేసుకుంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు. అప్పుడు మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికే మీ యొక్క పెన్షన్ అనేది తీసుకొని వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే పెన్షన్కు సంబంధించి రెండవ శుభవార్త చూసుకున్నట్లయితే మనకు అతి త్వరలోనే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఏంటంటే పాత పెన్షన్లు వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి సో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు మూడో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఎవరైతే ఇప్పుడు వెరిఫికేషన్ చేస్తున్నారో అంటే నకిలీ ప్రూఫ్స్ పెట్టి ఎవరైతే పెన్షన్లు పొందుతున్నట్లుగా ప్రభుత్వం గుర్తించారో, సో ఒకవేళ మీరు నకిలీ ప్రూఫ్స్ పెట్టకుండా ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది ప్రభుత్వం రద్దు చేస్తూ ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి మనకు ఏంటంటే మనకు వెరిఫికేషన్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఇచ్చారు. ఒకవేళ మీరు జెన్యూన్గా ఉంటే కనుక మళ్ళీ మీరు డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి మీరు పెన్షన్కు సంబంధించి వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు.
ఈ విధంగా చేసుకుంటే కనుక మీరు మళ్ళీ పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించిన శుభవార్తలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you.